నమస్కారం, Suresh Bairampally Astrologer ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో పితృపక్షాలు అంటే మహాలయ పక్షాలు లేదా పెద్దలకు పెట్టడం అంటే ఏమిటి, ఈ పితృపక్షాలను ఎందుకు ఆచరించాలి అని సామాన్య జనాలలో ఉండే సందేహాలను వివరించడానికి, నివృత్తి చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. అనేక రకమైన ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాలున్నాయి. మీరు ఈ వీడియోని తెలిసిన వారికి షేర్ చేయండి. మీరు కూడా చివరి వరకు ఈ వీడియోని చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే మొదటి ప్రశ్న, అసలు ఈ పితృపక్షాలంటే ఏమిటి అని. మనకు చనిపోయిన గతించిన పూర్వీకుల యొక్క ఆత్మశాంతి కోసం వాళ్ళు ఏ లోకాలలో ఉన్నా సరే వారిని మనం సేవించడానికి ఉద్దేశించబడిన 15 రోజులను పితృపక్షాలు అంటారు. ఈ పితృపక్షాలనే మహాలయ పక్షాలని అంటారు. అలాగే సామాన్య జనాలు పెద్దలకు పెట్టడం అని వ్యవహరిస్తూ ఉంటారు. రెండవ సందేహం ఏమిటంటే, ఈ రోజులు ఎప్పటి నుండి ఎప్పటి వరకు పాటించాలి అని. మనకు మొత్తం 12 నెలలు ఉంటాయి. చైత్రము, వైశాఖము, ఆషాఢము, అలా ఫాల్గుణ మాసం వరకు. దీనిలో భాద్రపద మాసంలో పితృపక్షాలు వస్తాయి. అంటే ఇదే నెల భాద్రపద మాసంలో పౌర్ణమి తర్వాత రోజు పాడ్యమి నుండి అమావాస్య రోజు వరకు గల 15 రోజులను పితృపక్షాలు అంటారు. ఈ 15 రోజులు కూడా ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు, కేవలం పితృదేవతల ఆరాధనే చేయాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక మూడవ సందేహం ఏమిటంటే, ఈ పితృపక్షాలను ఎందుకు ఆచరించాలి అని. మనకు గరుడ పురాణం, స్కంద పురాణం, మార్కండేయ పురాణం మొదలైన పురాణాలలో వివరించిన ప్రకారం సూర్యుడు కన్యారాశిలోకి ప్రవేశించగానే చనిపోయిన గతించిన మన పితృదేవతలు మన భూలోకానికి వాళ్ళ సంతతిని చూడడానికి వస్తారు అని వివరించబడింది. ఈ పితృపక్షాలలో వచ్చే అమావాస్య రోజు వాళ్ళ సంతతి నివసించే ఇంటి దగ్గరికి వచ్చి ఆ గృహద్వారం వద్ద నిలబడతారంట. ఆ రోజునాడు ఎవరైతే శ్రాద్ధకర్మలు ఆచరించరో, పితృదేవతలను తలుచుకోరో, ఆ వచ్చిన పితృదేవతలు బాధపడి వారిని శపించి వెళ్ళిపోతారంట. వాళ్ళ శాపనార్థాలు మనకు తగలకుండా ఉండడానికి తప్పనిసరిగా ఈ పితృపక్షాలను పాటించాలి అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక ఈ శ్రాద్ధ కర్మలు చేయడం ద్వారా మనకు వచ్చే లాభం ఏమిటి?
ఈ మహాలయ పక్షాల రోజుల్లో వారసులమైన మనము వదిలే తిలతర్పణాలు, చేసే శ్రాద్ధకర్మలు పితృదేవతల యొక్క ఆకలి దప్పులను తీరుస్తాయి. మనం చేసే ఈ కర్మల వల్ల సంతృప్తి చెందిన పితృదేవతలు ఆశీర్వచనాలు ఇస్తారు. ఆ ఆశీర్వచనాల వల్ల మన వంశం యొక్క అభివృద్ధి పెరుగుతుంది. ఈ 15 రోజులలో ఎలాంటి శుభకార్యాలు చేయకుండా పితృదేవతలకు సంబంధించిన ఆరాధన, శ్రాద్ధ కర్మలు, వీళ్ళ పేరుపై దాన ధర్మాలు చేయడం చాలా ఉత్తమమైన పని. అయితే ఇంకొక సందేహం ఏమిటంటే, ఈ 15 రోజులలో ఏ రోజున మన ఈ శ్రాద్ధ కర్మ ఆచరించాలి అని. ఈ 15 రోజులలో గతించిన మన 3 తరాల పితృదేవతలను ఉద్దేశించి, అంటే తండ్రి తరం, తాత తరం, ముత్తాత తరం వారికి స్మరించుకొని పితృతర్పణాలు వదలాలి. ఈ పితృదేవతలను స్మరించుకుంటూ వారు గతించిన తిథి రోజున కానీ లేదా అమావాస్య రోజున కానీ శ్రాద్ధ కర్మలు ఆచరించాలి. తప్పనిసరిగా ఈ శ్రాద్ధ కర్మలు ఆచరించాల్సిందే. కొందరు ఈ 15 రోజులలో ప్రతిరోజు కూడా ఆచరిస్తూ ఉంటారు. ఇది కూడా శాస్త్రపరమైనదే, ఆచరించవచ్చు. వీలు కాని వారు ఒక రోజు లేదా అమావాస్య రోజు ఆచరిస్తాం. మనము పిండము లేదా శ్రాద్ధం పెడితే వాళ్ళకి ఎలా అందుతుంది అని కొందరి అనుమానం. మన హిందూ ధర్మశాస్త్రాలు ప్రతి ఒక్క విషయాన్ని ప్రస్ఫుటంగా వివరించాయి. మనము పరమ భక్తితో, శ్రద్ధతో మన పూర్వీకుల గోత్రనామాలు చెప్పి పితృదేవతలకు శ్రాద్ధకర్మలు ఆచరిస్తే వారు ఆ సమయానికి ఏ లోకంలో ఉన్నా సరే, ఏ ఆహారాన్ని స్వీకరించే ప్రాణులుగా ఉన్నా సరే, మనం వదిలే ఈ యొక్క శ్రాద్ధము ఆ వారు తినే ఆహారంలోకి మారి వారికి అందుతుంది అంట. కాబట్టి శ్రాద్ధకర్మలు ఆచరించడం చాలా మంచిది. అయితే శాస్త్ర ప్రకారం ఏ రోజున ఆచరించాలి? శాస్త్ర ప్రకారము మనం పితృతర్పణాలు ఎవరి కోసం వదులుతున్నామో వారు ఏ తిథి నాడు అయితే చనిపోతారో ఆ తిథి నాడు ఈ 15 రోజులలో వస్తుంది కదా, ఆ తిథి నాడు పాటించడం ఉత్తమం. ఒకవేళ ఏదైనా కారణం వల్ల వాళ్ళు చనిపోయిన తిథి తెలియదు లేదా ఆ రోజు వీలు కాకపోతే అమావాస్య రోజు పెట్టాలి. ఈ అమావాస్యనే సర్వపితృ అమావాస్య అని కూడా అంటాం. ఈ రోజుననే కేవలం ఒకరికి కాకుండా మరణించిన బంధువులందరికీ కూడా పెట్టవచ్చు, తిథులతో సంబంధం లేదు. అయితే గత సంవత్సరమే మరణించి కొత్తగా ఈ సంవత్సరం కొత్తగా పెట్టేవాళ్ళు మాత్రము భరణీ నక్షత్రం రోజున పెట్టాలి అని శాస్త్రం చెప్తుంది. లేదా పంచమి తిథి నాడు పెట్టాలి. భరణీ నక్షత్రం లేదా పంచమి తిథి మహాలయ పక్షం మొదలైన 4-5 రోజులకు వస్తుంది, చూసుకొని పెట్టండి.
ఇంకా ఎవరైనా సుమంగలిగా చనిపోయిన ఆడవారికి మాత్రము మహాలయం ప్రారంభమైన 9వ రోజు అంటే నవమి రోజున పెట్టాలి. ఒక సుమంగలిని ఇంటికి పిలిచి వారికి భోజనం పెట్టి సుమంగళి వస్తువులు పసుపు, కుంకుమ, చీర లాంటివి వారికి పెట్టి సత్కరించాలి. వారి ఆశీర్వచనాలు తీసుకోవాలి. ఎవరైనా చిన్నపిల్లలు చనిపోయి ఉంటే, అంటే 10 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉండి ఉపనయనం కాని వ్యక్తులు ఉంటే వారికి మహాలయమై ప్రారంభమైన 12వ రోజున అంటే ద్వాదశి నాడున పెట్టాలి అని ఉంది. ఒకవేళ 10 సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు వారు లేదా ఉపనయనం అయిన వారు చనిపోతే మాత్రము వాళ్ళు చనిపోయిన తిథి నాడే పెట్టాలి. ప్రమాదాలలో మరణించిన వారు, యాక్సిడెంట్లలో మరణించిన వారు, ఆత్మహత్యలు చేసుకున్న వారు, ఉరిశిక్ష పడిన వారు ఎవరైనా ఉంటే వారికి అమావాస్య కంటే ముందు రోజు చతుర్దశి నాడు పెట్టాలి. దీన్నే ఘట చతుర్దశి అంటారు. ఇది నేను చెప్పేది కొత్తగా అంటే చనిపోయిన తర్వాత వచ్చే మొదటి పితృపక్షాలకు సంబంధించి. ఇక మరొక సందేహం ఏమిటంటే, ఈ మహాలయ పక్షాలను తప్పనిసరిగా చేయాలా, చేయకపోతే ఏమవుతుంది? చాలామంది అయ్యగారు దొరుకుతలేరని, మా ఇండ్లలో ఆచారం లేదని ఈ శ్రాద్ధకర్మలు పాటించడం లేదు, మానివేస్తున్నారు. అలా మానివేస్తే వారి సంతతికి పితృదోషం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పితృదోషం కలగకూడదు అని భావించే వారు శ్రాద్ధకర్మలు ఆచరించాల్సిందే. సంవత్సరంలో 365 రోజులు ఉంటాయి. దాంట్లో ఒక్క రోజు మనకు జీవితాన్ని ఇచ్చిన వారి కోసం కేటాయించలేమా చెప్పండి? ఒకవేళ ఈ శ్రాద్ధకర్మలు మహాలయ పక్షాలలో చేయకపోతే వచ్చే నష్టం ఏమిటి అని. శ్రాద్ధకర్మలు చేయకపోతే మన పితృదేవతలు శాపనార్థాలు పెడతారు అని ఇంతకుముందు నేను వివరించాను. ఆ శాపనార్థాల వల్ల పితృదోషం వస్తుంది. ఈ పితృదోషం వల్ల అనేక సమస్యలు కలుగుతాయి. ఉదాహరణకు మనం అనుకున్న పనులు పూర్తి కాకపోవడము, అసలు పనులు ముందుకు సాగకపోవడం, మనకు గౌరవం తగ్గిపోవడం, కుటుంబంలో అభిప్రాయ భేదాలు కలగడం, ముఖ్యంగా స్త్రీలకు వైధవ్యం ప్రాప్తించడము, మానసిక స్థితి లోపించడము, ఇలాంటివి చాలా రకాలైన సమస్యలు పితృదోషాల వల్ల కలుగుతాయి. కొందరి ఇండ్లలో సంతాన భాగ్యాన్ని కూడా పితృదోషాన్ని వల్ల కోల్పోతూ ఉంటారు. కాబట్టి పితృకర్మలు ఆచరించడం చాలా మంచిది. తద్వారా పితృదోషాలు తగలదు. ఇంకొక సందేహం ఏమిటంటే, మేము సంవత్సరీకాలు చేస్తున్నాము అండి, మరి ఈ యొక్క మహాలయ పక్షాలు కూడా పాటించాలా అని. సంవత్సరీకాల కంటే కూడా అతి ముఖ్యమైన పక్షము ఈ మహాలయ పక్షము. తప్పనిసరిగా ఈ మహాలయ పక్షాలలో సంవత్సరీకాలు చేస్తున్నా సరే తప్పకుండా చేసి తీరాలి. ఇక మరొక సందేహం ఏమిటంటే, మాకు డబ్బుకు చాలా ఇబ్బందిగా ఉంది, మాకు అయ్యగారులు దొరకడం లేదు, మరి మేము ఎలా చేయాలి అని.
శాస్త్రము ప్రతి ఒక్కరికి కూడా వారి వారి తాహతకు తగ్గట్టు సూచనలు ఇచ్చింది. పితృపక్షాలలో ఆర్థిక భారంతో ఇబ్బందులు ఉన్నవారు, పిండ ప్రదానాలు చేయలేని వారు, అయ్యగారులను పిలవలేని వారు తమ చనిపోయిన పితృదేవతల యొక్క ఒక ఫోటో పెట్టుకొని వారికి ఇష్టమైన పదార్థాలను వండి శాకంతో అంటే వారి ముందు పెట్టి నమస్కరించి శ్రాద్ధకర్మ చేయవచ్చు. ఇది కూడా చేత కాకపోతే ఒక ఆవు దగ్గరికి వెళ్ళి పితృదేవతలను తలుచుకొని పచ్చి గడ్డిని ఆవుకి సమర్పించవచ్చు. ఇది కూడా చేయలేకపోతే ఒక నిర్జన ప్రదేశంలోకి వెళ్ళి అమావాస్య రోజు మధ్యాహ్నం 12 గంటల సమయంలో రెండు చేతులు ఆకాశం వంక చూస్తూ నమస్కరించి క్షమాపణలు చెప్పుకొని కూడా ఇవన్నీ కూడా శ్రాద్ధకర్మలు ఆచరించడంతో సమానం. ఇవి చేయకపోతే మాత్రము పితృదేవతలు బాధపడతారు. కొందరు సందేహం ఏమిటంటే, మా ఇండలో దసరాకు పెడతాం, దీపావళికి పెడతాం, సంక్రాంతికి పెడతాం, ఇప్పుడైతే చెయ్యము, మరి అప్పుడు చేయాలా ఈ మహాలయ పక్షాలలో చేయాలా అని కూడా సందేహం. మార్కండేయ పురాణంలో, స్కంద పురాణంలో, గరుడ పురాణంలో చాలా వివరంగా దీని గురించి ఉంది. మనకు శ్రాద్ధకర్మలు ఎప్పుడైనా చేయవచ్చు, సంవత్సరంలో మనకిష్టమైన సమయంలో ఎప్పుడైనా చేయవచ్చు. అందువల్ల కొందరు పండుగ దినాలలో కూడా చేస్తూ ఉన్నారు. అయితే ఎప్పుడు చేసినా కానీ ఈ మహాలయ పక్షాలలో మాత్రం తప్పనిసరిగా ఆచరించాలి. మీరు దసరాకు పెడుతున్నవారైనా, దీపావళికి పెడుతున్నవారైనా ఇప్పుడు కూడా తప్పనిసరిగా ఆచరించాల్సిందే. ఏ కారణాలు కూడా దీనికి పనిచేయవు. శ్రాద్ధకర్మలు నిర్వర్తించడం వల్ల పితృదేవతలు చాలా సంతృప్తి చెందుతారు. వాళ్ళు ఇచ్చే ఆశీర్వచనాల వల్ల మన కుటుంబం అభివృద్ధి చెందుతుంది, మన సంతతి, మన వారసులు అభివృద్ధి చెందుతారు. మనకు మరణించిన తర్వాత కూడా ఉత్తమ గతులు లభిస్తాయి. కాబట్టి మన హిందూ ధర్మశాస్త్రాలు చెప్పిన పితృకర్మలను ఈ యొక్క పితృపక్షాలలో తప్పనిసరిగా ఆచరించండి. అలాగే తెలియని వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. నమస్కారం.